నిజామాబాద్ జిల్లా బీర్కూర్ మండలం మైలారం గ్రామ పంచాయతీ పరిధిలోని ఫకీర్నాయక్ తండాకు చెందిన మాలోవత్ బెన్యానాయక్, వాల్మీకిబాయి దంపతులకు శతాధికోత్సవ కార్యక్రమాలను కుటుంబ సభ్యులు ఘనంగా నిర్వహించారు. బెన్యానాయక్కు ముగ్గురు కుమారులు, ఒక కూతురు ఉండగా, మొత్తం కుటుంబ సభ్యుల సంఖ్య 80కి పైనే ఉంటుందట. కొడుకులు, కూతుర్లు, మనవన్లు, మనవరాళ్ళు, ముని మనుమండ్లు అందరూ కలిసి ఈ శతాధికోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు. తండా మొత్తం ఓ పండగ వాతావరణం నెలకొంది.
ఓం శతమానం భవతి శతాయుః పురుషః ఆయుష్యేవేంద్రియాయుష్యేవేంద్రియాయ సహస్రద్రాసాయ. వాళ్ళు మనకంటే పెద్దవాళ్ళు, వాళ్ళ మీద మనం అక్షంతలు చల్లు. రూపాయి బిళ్ళ తీసుకొని మీకు ఇష్టం వచ్చింది. జయదాది హోమాదిచ్చ కరిష్యామి. నానాయితం దేవతాద్య పూర్ణ. ఓం జయది హోమాత్సః మృత్యుంజయాదిత్య దేవతాద్యస్త నానాయితం దేవతాద్య పూర్ణాదిత్య భవస్తు అగ్రస్తు వర్ణ రూపాణః ప్రవాస్తకాదిత్య దేవతాధ్యాది నానాయితాదిత్య. మేము కూడా
సార్ మంచిగా ఉంది. మంచిగా పిలిచారు. నిజాం సాగర్. ఈ కెనాల్కు పూరా మోర్లకు నీళ్ళు పోసిన బండ్ల మీద దగ్గు దగ్గు దగ్గులు నడిచిన దగ్గులు సున్నం చేతిలోకి వెళ్ళి బండ్ల మీద ఐదారు మోర్లకు ఇంత నీళ్ళు అందేసిన బండ్ల మీద టాకీ, పెద్ద పెద్ద టాకీ మీద. అట్లా అవన్నీ సార్. ఇట్లా జైలు చేసిండ్రు బగ్గీలాగా. అప్పుడు నడిచినాం మేము, నడిచిపోయినాం. బండ్లు, మోటార్లు లేవు, సైకిల్ లేవు, నడిచిపోయినాం, నడిచిపోయినాం. అప్పుడు ఏమీ లేవు.
నిజాం సర్కార్తో
జమీన్ ఓటుకోసి కాయించని మధ్య ఐదు కొన్ని సమాధానం.
అంటే ఫంక్షన్ ఏదైతే ఉందో మా తాతగారికి శతక పూర్తి, ఎట్లాగైతే షష్ఠి పూర్తి అంతా చేసుకుంటామో శతక పూర్తి ఫంక్షన్ లాగా చేసుకున్నాము. మా తాతకు దాదాపుగా ఇప్పటికి 110 అప్రాక్సిమేట్లీ ఏజ్ ఉంటుంది. అంటే అప్పటికి డేట్ ఆఫ్ బర్త్ అట్లాంటి ఏదైతే వాళ్ళు ఏం రాసుకోలేదు, మాకు కూడా ఎక్కడ దాఖలా లేదు. బట్ ఆయన చెప్పడం బట్టి చూస్తే నిజాం సాగర్ కెనాల్ ఏదైతే ఉందో 1932-33 ప్రాంతంలో నీళ్లు స్టార్ట్ అయింది నిజాం సాగర్ నుంచి వదలడము. దాని కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో నిజాం సాగర్ కన్స్ట్రక్షన్ పనులు అయితే ఉందో ఆల్మోస్ట్ 16 to 17 years పట్టింది. సో ఆ వర్క్ ఏదైతే జరిగిందో ఆ కన్స్ట్రక్షన్, అదే కెనాల్ కన్స్ట్రక్షన్ అప్పుడు టైంలో మా తాతగారు 16-17 ఇయర్స్ ఏజ్ ఉండింది అప్పటికైనా. సో ఆ కెనాల్లో వర్క్ చేయడం కానీ, అక్కడ వాటికి వాటర్ అందించడం కానీ, దానికి మినిమం అదే మెటీరియల్స్ కావాలన్నా అట్లాంటివి అందించడం చేయడం అట్లాంటి వాళ్ళని ఆ టైంలో చేశారు వాళ్ళు.
ఎడ్ల బండి.
సో దాన్ని బట్టి చూసుకుంటే 33 తీసుకున్నా కూడా, అక్కడ 17 ఇయర్స్ తీసుకున్నా కూడా ఆల్మోస్ట్ 1901, 1902 అప్రాక్సిమేట్లీ ఆయన పుట్టిండొచ్చని మేము ఊహించుకుంటున్నాం. సో దాన్ని బట్టి 100-110 ఏళ్ళు తప్పకుండా ఉంటుంది. సో దానికి మేము ఎప్పటి నుంచో మేము ఈ గ్యాదరింగ్ మా కుటుంబ సభ్యులందరికీ, సో ఫిఫ్త్ జనరేషన్ చూడడం జరిగింది. అది గొప్ప విషయం మా తాతగారికి.
ఐదో తరం, ఐదో తరం.
సో ఈ ఫిఫ్త్ జనరేషన్ ఐదో తరం చూడడం జరిగింది. దానికి ఈ అకేషన్ బట్టి మేము ఇప్పుడు మా బాబాయ్, మా తండ్రి గారు అయినా, మా ఇప్పుడు మా పేరెంట్స్ ప్లస్ మేమైనా బ్రదర్స్, మేము వాళ్ళ డాటర్స్, డాటర్స్ అట్లా అంతా టోటల్ ఫిఫ్త్ జనరేషన్ వాళ్ళందరం కలిసి మేము కుటుంబ సభ్యులం అందరం కలిసి ఈ ఫంక్షన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మా ఫంక్షన్ ఇప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ అట్లా తీసుకుంటే, జనరేషన్ వైజ్ తీసుకుంటే టోటల్ ఆల్మోస్ట్ 80, మేము మోర్ దెన్ 80 మెంబర్స్ ఉన్నాం నిన్న అంతా. సో ఈ దానికి వాళ్ళకి ఎప్పటికీ ఇట్లాంటి ఏదైతే అకేషన్ మేము నిన్న కండక్ట్ చేయడం జరిగిందో ఈ మా ఈ లంబాడ దీంట్లో ఈ మా మాళోత్ ఫ్యామిలీ మాది, ఈ మాళోత్ ఫ్యామిలీలో అండ్ ఈ లంబాడ క్యాస్ట్లో కూడా ఎక్కడ ఈ మేము కని ఎప్పుడైతే మా ఎక్కడ చూసి ఉండమో, ఎక్కడ విని ఉండము కూడా ఇట్లాంటి అకేషన్ చేయడం అనేది. సో this is మేము చాలా గొప్పగా భావించుకుంటున్నాం ఇది. అండ్ మా తాతగారికి కూడా మేము చాలా రుణపడి ఉంటాం. మేము ఈ మాకు జన్మనిచ్చిన అతనికి మేము ఈ రోజు మేము ఈ స్థాయిలో ఉన్నామంటే వాళ్ళ పుణ్యమే. ఈరోజు నేను ఇక్కడ ఎల్ఐసిలో నేను పనిచేస్తున్నాను. ఎల్ఐసిలో అసిస్టెంట్ బ్రాంచ్ మేనేజర్గా హైదరాబాద్లో పనిచేస్తాను నేను. అండ్ మా బ్రదర్స్ వాళ్ళు కూడా ఇప్పుడు వేరే వేరే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. సో మా parents basically they are agriculture people కాబట్టి వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు. మేము ఎప్పుడైనా పండగకైనా సెలవులకు అని చెప్పేసి ఇంటికి వస్తూ ఉంటాము. సో ఈ గ్యాదరింగ్ ఏదైతే ఉందో మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. దీనికి వచ్చిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం బంధువులకు, మీ ప్రెస్ వాళ్ళందరికీ.
दादा तू बात कर।
గా చేసాం మేము, ఏదో అనుకోలేదు ఇట్లా చేస్తామని కూడా. కానీ మేము ఈ ఫంక్షన్తో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
శతక పూర్తి, షష్ఠి పూర్తిలాగా, షష్ఠి పూర్తిలాగా శతక పూర్తి కార్యక్రమం.
శతక పూర్తి ఈ ప్రోగ్రామ్ చేసి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయినాము. చాలా హ్యాపీగా ఉంది.